దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన అతి శ్రేష్టమైన నామమున మీకు మా హృదయపూర్వకమైన నిండు వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యం దేవుని ఆత్మ చేత వ్రాయబడినది. దేవుని ఆత్మీయులు మాత్రమే ఆ ఆత్మీయ సంగతులను అర్థం చేసుకోగలుగుతారు. ఆత్మావేశం ద్వారా లిఖింపబడిన ఈ ఆత్మీయ విషయాలు దేవుని పిల్లలైన వారికే స్పష్టంగా ఆత్మచేత వివేచింపబడతాయి. ప్రకృతి సంబంధి అయిన మనుషులకి ఎవరికి కూడా ఈ విషయాలు అర్థం కావు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికే ఆయన మర్మము తెలిసే ఉన్నది. ఆయన పిల్లలైన వారికి ఆయన విషయాలు తెలియచేశాడు. పామరులకు ఉపమానాలయ్యా, మీరు దేవుని రాజ్య సంబంధులు గనుక దేవుని రాజ్య విషయాలు మీకు తెలిసే ఉన్నవని శిష్యులతో చెప్పాడు. ప్రభుల వారిని ఆరాధించే వారికి, ప్రభుల వారిని వెంబడించే వారికి, ప్రభుల వారిని స్తుతించే వారికి దేవుని విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. ఒక కాంట్రవర్సల్ సబ్జెక్ట్ను మేము ముందుకు తీసుకువస్తూ ఉన్నాను. అదేంటి అంటే యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పదిహేడవ వాక్యం. అక్కడ ప్రభుల వారు మాట్లాడిన మాటలు మగ్దలేని మరియతో చెప్పబడిన మాటలు. ఆయన మూడవ దినాన లేచి ప్రభువు కోసం ఆకాంక్షతో, నా ప్రభువును చూడాలి అన్న ఉద్దేశంతో ఎంతో ప్రేమ కలిగి తోటమాలి అనుకొని నా ప్రభువుని ఎవరిని తీసుకువెళ్ళారా అని అడిగినప్పుడు మరియా అని సంబోధించి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని పలకరించి, ఇదిగో నేను లేచిన సంగతి అనగా ఇక్కడ చెప్పిన మాటలు ఏంటంటే, నా సహోదరుల యొద్దకు వెళ్ళి, నా సహోదరుల యొద్దకు వెళ్ళి శిష్యులను ఆయన నా సహోదరుల దగ్గరికి వెళ్ళి, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చునని వారితో చెప్పమనెను. యేసు ప్రభువారు తాను చెప్పినట్టే మూడవ దినాన లేచి మగ్దలేని మరియతో ఒక బాధ్యత సహితమైన ఈ మాటలు చెప్తున్నాడు. నా సహోదరులు అనబడిన నా శిష్యులు వారు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళి వారితో చెప్పు, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ తన్ దేవుడినైన వాని యొద్దకే, ఆయన యొద్దకే నేను ఎక్కిపోవచ్చున్నానని చెప్పమని ఓ బాధ్యతాయుతమైన పనిని ఆమెకు అప్పగించాడు. దీని మీద అనేక కామ్ కామెంటర్లు మనకు చాలానే ఉన్నాయి. వారు చెప్పుచున్న కామెంటర్లో ఏమి నాకు అనిపిస్తుందంటే, ఆయన వారికి అన్నయ్య అని వారు మాటి మాటికి మా అన్నయ్య మా అన్నయ్య అంటున్నారు. యేసు ప్రభువును పట్టుకొని మా అన్నయ్య. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లరా, అంటే మీ ఆత్మీయ స్థాయి, మీ ఆత్మీయ జీవితం ఎంతవరకు ఉందో అర్థమైపోతూ ఉంది. లేదండి, వాక్యంలో ఉందండి, వాక్యంలో ఉంది. రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వాక్యంలో సహోదరులందరిలో ఆయనను జ్యేష్ఠునిగా పుట్టించుకున్నాడు. కాబట్టి మనందరికీ ఆయన అన్నయ్య. బాగా గమనించాలి, ప్రపంచంలో జ్యేష్ఠుడు ఎవరు? ఆదాం గారు. ఆదాం గారు జ్యేష్ఠుడు. యేసు ప్రభువు పుట్టక ముందు శారీరకంగా నేను చెప్తున్నాను, ఆ మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో నలభై రెండు తరాలు ఉన్నాయి. ఆయన పుట్టక ముందు నలభై రెండు తరాలు యేసు ప్రభువుకు ముందు ఉన్నాయి. సహోదరులందరిలో జ్యేష్ఠుడు ఎలా అవుతాడు? అర్థం కాక ఆయన అన్నయ్య, అందరికీ అన్నయ్య, అన్నయ్య ఎలా అవుతాడు?
చెప్పండి, అన్నయ్య ఎలా అవుతాడు? మనుషులందరికీ మొదటి మనుషుడు ఎవరు? ఆదాం గారు కదా. ఆయన్ని జ్యేష్ఠుడు అంటే సరిపోతుంది. మనుషులందరికీ మొదటి మనుషుడు, పెద్ద కొడుకు, పెద్దన్నయ్య. యేసు ప్రభువుని పట్టుకుని మా పెద్దన్నయ్య, పెద్ద కొడుకు దేవునికి ఎందుకు ఇటువంటి సంభాషణ మీరు చేస్తున్నట్టు? బాగా మనం ఆత్మీయ నేత్రాలతో లేఖనాలను మనం పరిశీలిస్తే ఆత్మ సంబంధులకే ఈ విషయాలు అర్థమవుతాయి. యేసు ప్రభువు జ్యేష్ఠుడే. దేనిలో జ్యేష్ఠుడు అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, చనిపోయి తిరిగి లేచిన వారిలో, చనిపోయి తిరిగి లేచిన వారిలో ప్రథముడు జ్యేష్ఠుడు. చనిపోయి తిరిగి లేచిన వారిలో జ్యేష్ఠుడు. యేసు ప్రభు పరిచర్యలో ముగ్గురిని లేపాడు, చనిపోయిన వారిని లేపాడు. మళ్ళీ వారు చనిపోయారు. ప్రభువు నేను చనిపోయి మూడవ దినాన లేస్తానని చెప్పి మూడవ దినాన లేచాడు ఆయన. కాబట్టి చనిపోయిన వారిలో మొదటిగా సమాధి నుండి లేచిన వారిలో ప్రథముడు జ్యేష్ఠుడు. కనుకనే సంఘము ఆయన శరీరం, సంఘము ఆయన రక్తంలో పుట్టుకొచ్చింది. సంఘానికి శిరస్సు క్రీస్తే. ఆయన సంఘములో నీవు పుట్టి, ఆయన సంఘంలో మారు మనసు పొంది, ఆయన సంఘంలో బాప్తిసం తీసుకొని ఆయనలో నీవు పుట్టి నీకు పెద్దన్నయ్య అవుతాడా? ఏమండి, తండ్రికి పెద్ద, దేవునికి పెద్ద కొడుకా? ఆయనకు పెద్ద కుటుంబం ఉందా? సంఘమే ఆయన కుటుంబం. ఆ కుటుంబానికి శిరస్సు ఈయనే. ఆయన రక్తంలో పుట్టి వచ్చిన ఆ సంఘాన్ని ఏమంటారు తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో జ్యేష్ఠుల సంఘము అంటారు.
ఎందుకంటే చనిపోయి తిరిగి లేచిన వారిలో యేసు ప్రభు మొదటివాడు కనుక ఆయన రక్తంలో ఎవరైతే తమ పాపములు కడుక్కున్నారో, ఆయన మరణ మరణ పునరుత్థానములు ఎవరైతే బాప్తిసం తీసుకుని తిరిగి లేచారో వారందరూ జ్యేష్ఠుల సంఘానికి వర్తిస్తారు. ఆయన రక్తంలో మనము పవిత్రపరచబడ్డాం, శుద్ధి చేయబడ్డాం, మన మనస్సాక్షి శుద్ధి చేయబడింది, మన మీద శిక్ష కొట్టివేయబడింది. దేవుని యొక్క కృపాసనం దగ్గరికి మనం ధైర్యంగా ఆయన రక్తం వలన చేర్చబడ్డాం. ఆయన రక్తంలో మనం కడగబడి నీతిమంతులుగా ఎంచబడ్డాం. కనుక పాప క్షమాపణ మనకు దొరికింది. ఆయన నీకు విమోచకుడు, ఆయన నీకు రక్షకుడు, ఆయన నీ దేవుడు, ఆయన నీ ఆరాధనకు అర్హుడు, ఆయన ఆయన ఆరాధ్య దైవం అనే అంటావా? ఆయన రక్తంలో పుట్టుకొచ్చి కదా, కాదా? దేవుడు తన స్వరక్తమి సంపాదించిన సంఘం. అపోస్తల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఏ దేవుడు నీకు రక్తము చిందించాడు? క్రీస్తు రక్తం కదా చిందించబడింది, క్రీస్తు కదా దేవుడు, ఆ దేవుని రక్తం కదా నీ పాపములు కడిగి నీ మీద ఉన్న ఉగ్రత, నీ మీద ఉన్న శిక్ష, శాపమంతా కొట్టివేయబడింది. ఆయన పట్టుకుని అన్నయ్య అంటావా? నా సహోదరులకెళ్ళి తెలియచేయమన్నాడు. నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడు మీ దేవుడు. మీకు ఎలా అనిపిస్తుందంటే నాకు లాంటి వాడే ఆయన కూడా, ఒక తల్లి బిడ్డలంలాగా మా అన్నయ్య ఆయన, ఆయన మా ఇంట్లో పుట్టాడు అన్నట్టుగా భావిస్తున్నారు. ఆయన ఈ లోకానికి రాకమునుపు ప్రభు చెప్పిన మాటలు ఉన్నాయి. నేను పైవాడను, నేను అక్కడ నుండి నేను బయలుదేరి వచ్చాను. ఎందుకు బయలుదేరి వచ్చాడో చాలా వాక్యాలు ఉన్నాయి. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం వచనంలో మీరు చదివితే, సమీపంలో ఉన్న గ్రామాలకు వెళ్ళి మనం దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వెళదాం రండి, ఇందు నిమిత్తమై నేను బయలుదేరి వచ్చాను అన్నాడు. ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు ఆయన? పరలోక పట్టణం నుండి బయలుదేరి వచ్చాడు. కనుక యేసు ప్రభువారు దేవుడై ఉండి మానవుడిగా నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి లోక పాపములను మోసుకొని పోవచ్చున్న గొర్రె పిల్లగా ఆయన శిలువ దగ్గరికి వెళ్ళి వధింపబడ్డాడు. శిలువలో తన ప్రాణమును విమోచన క్రయధనంగా చెల్లించాడు. కనుక ఆయనను పట్టుకొని పెద్దన్నయ్య, పెద్ద కొడుకు దేవునికి మనం ఎక్కడున్నామండి? మనం రక్షణ పొందింది ఎవరి మూలాన? మనం ఎవరిని ఆరాధించాలి? మనం కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో, ఎందుకనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా ఉన్న క్రీస్తులో నివసించుచున్నది. దేవత్వం యొక్క పరిపూర్ణత అనగా దైవ లక్షణాలు శరీరధారిగా వచ్చిన క్రీస్తులో నివసిస్తుంది, క్రీస్తులో ఉన్నాయి దైవిక లక్షణాలు. ఆయన పరిపూర్ణ మానవుడు, పరిపూర్ణ దేవుడు. ఆయన పట్టుకుని అన్నయ్య అంటావా? నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తాను. నేను అన్నయ్య అనే వాళ్ళకి, ఆయన నేను చనిపోతాను, మూడో దినాను లేస్తానని చెప్పాడు. పెద్దన్నయ్య అంటున్నారు కదా, దేవునికి పెద్ద కొడుకు అంటున్నారు కదా, మరి నీవు ఎప్పుడు చనిపోయి లేస్తావో చెప్పు. ఆయన మనం అంటే సహోదరుడే, ఆయన కూడా సహోదరుడే, ఆయన కూడా నాకు అన్నయ్య అవుతాడు అని మీరు అంటున్నారు కదా. ఆయన నేను చనిపోయి మూడవ దినాన్ని లేస్తానని చెప్పాడు. మరి మీరు ఎప్పుడు చనిపోయి లేస్తారు చెప్పండి ముందు, చనిపోకముందు చెప్పండి. ఆయన మానవుడుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తను తాను తగ్గించుకున్నాడు. దాసుడిగా తను తాను తగ్గించుకున్నాడు. రిక్తుడిగా తమ సమస్తాన్ని, ఎంత రక్తముందో అంత, ఎంత నీరుందో అంత శిలువలో సమస్తాన్ని మన కొరకు ఆయన సమర్పణ చేసి ఈ యొక్క జ్యేష్ఠుల సంఘాన్ని ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని ఆయన పరిశుద్ధుల స్వాస్థ్యం అనబడిన సంఘాన్ని ఆయన కన్నాడు. ఆయన మనకేమవుతాడు? కన్న తండ్రి, కొన్న తండ్రి, పాపములు కమ్ముడుపోయిన మన జీవితాలను విడిపించిన విమోచకుడు ఆయన.
మీకు కొన్ని మాటలు మీకు చెప్పాలి ప్రియులారా. యేసు ప్రభువారు యోహాను సువార్తలో పద్నాలుగవ అధ్యాయంలో ఆరో వాక్యంలో చెప్పబడిన మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే జీవమును. ఆయన చనిపోయిన వారికి ప్రాణం పోసేవాడు. వ్యాధుల చేత, రుగ్మతుల చేత, దయ్యముల చేత బాధింపబడుతున్న, పీడింపబడుచున్న ప్రతి వ్యాధి నుండి, ప్రతి అపవిత్రాత్మ నుండి విడిపించిన ఆయన శక్తి సంపన్నుడు. ఆయన నేటికి ఆయన నామములో ఆయన కార్యాలు దేవుడు జరిగించుకుంటున్నాడు. ఈరోజు ఈ అంత్య దినములలో నిన్న నేడు యుగ యుగములు ఏకరీతిగా యేసు ప్రభువారు ఉన్నవాడు, అనువాడు. ఆయన ఉన్నాడు కనుక ఆయన నామములో ప్రార్థన చేస్తే కార్యములు జరగచ్చు ఉన్నాయి. ఆయన ఉన్నవాడు, ఆయన అన్ని యుగాలలో ఉన్నవాడు, ఆయన అన్ని యుగాలకు సరిపోయినవాడు ఆయన. ఈరోజు క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. యోహాను రాసిన సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వాక్యాల్లో జ్యేష్ఠుల సంఘము అనబడిన, స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అనబడిన నా గొర్రెలు అంటున్నాడు. ఆయన రక్తంలో పుట్టుకొచ్చిన తన పిల్లలను నా గొర్రెలు నా స్వరం వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, నేను వాటికి నిత్య జీవమిచ్చుచున్నాను, అవి ఎన్నటికి నశింపవు, నా చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపడో. ఆయన జీవదాత, నిత్య జీవము ఆయనే. ఆయన మనకు ప్రాణం పోసేవాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వాక్యములో జీవమై ఉన్న క్రీస్తు రేపు ప్రత్యక్షం కాబోతున్నాడు. ఆయన ఎవరో తెలుసా? మనకు జీవమై ఉన్న క్రీస్తు. ఇంకా మీకు ప్రభుల వారి గురించి చెప్పడానికి కొలస్సీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం మూడవ వాక్యములో మన జీవం క్రీస్తు యేసునందు దాచబడి ఉన్నది. యేసు ప్రభువుని గురించి మనకు సరిగ్గా వివరణ అందాలి, ఆయన మనకు చెందాలి. ఆయన మనల్ని రక్షించిన రక్షకుడు, మనకు ఆరాధ్య దైవం ఆయనే.
ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయంలో పన్నెండవ వాక్యంలో మన ఆరాధనకు యోగ్యుడు అని ఆడ ఉంది ప్రియులారా. ఆయన మన ఆరాధనకు యోగ్యుడు ఆయన. వారు అనగా కోట్లాది మంది దేవదూతలు, ఇరవై నలుగురు పెద్దలు, వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో ఆయన ఎవరుగా ఎవరు ఎవరనుకో అన్నయ్య అన్నయ్య అంటున్నావా? ఆయన స్తోత్రాలకు పొంద నర్హుడు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవచ్చున్న గొర్రె పిల్లని బాప్తిస్మిచ్చి యోహాను చెప్పిన ఆ మాట అక్కడ వధింపబడిన గొర్రె పిల్లగా మనం చూస్తున్నాం. ఆ గొర్రె పిల్లే యేసు ప్రభువారు. ఆయన శక్తి మహిమై ఉన్నాడు. స్తోత్రాలకు ఆయన పొందనర్హుడు. ఆయన దేవుడు, ఆయన దేవుడండి, అన్నయ్య కాదు. అంటే నీ ఆత్మీయ జీవితం అక్కడే ఉంది. మట్టి ముద్ద గోడకేసి కొడితే గోడకి అంటుకుపోతుంది. అక్కడే ఉన్నారు మీరు. రబ్బరు బంతులుగా రిఫ్లెక్ట్ అవ్వాలి. నువ్వు ప్రార్థన చేస్తే తిరిగి వెంటనే పొందేటట్టుగా ఉండాలి. దేవుని గురించి తెలుసుకుంటే దేవుణ్ణి ఆరాధించుకుంటావు. యేసయ్య ఎవరు? దేవుడు కాడా? అన్నయ్య అవుతాడా నీకు? అంటే నీ ఆత్మీయ జీవితం ఎంతో తెలిసిపోయింది. నీ ఆత్మీయ జీవితం ఎంతో తెలిసిపోయింది. నేను చాలా సవివరంగా మాట్లాడుతున్నాను. నేను ఏది మాట్లాడినా లేఖనానుసారంగానే మాట్లాడతాను. పొడి పొడి మాటలు, పై పై మాటలు ఉండవు. లేఖనాలు తీసి వివరంగా బోధిస్తాను నేను. అర్థం కాకపోతే దేవుని సన్నిధిలో కొన్ని గంటల తరబడి ప్రార్థన చేసి నేర్చుకుంటాను నేను. ఇంత ధైర్యంగా చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, ఆయన నా ప్రాణనాథుడు, ఆయన నా ప్రియుడు, ఆయన నన్ను రక్షించిన రక్షకుడు, ఆయన నా ఆరాధనకు యోగ్యుడు ఆయన. కనుక ఆయనను అన్నయ్యగా మనము ఆరాధించడానికి ఆయన చెప్పాడండి, నా దేవుడు అని ఆ పరలోకపు తండ్రిని గురించి చెప్పాడు. నా తండ్రిని పరలోకపు తండ్రి అని ఆ తండ్రి గురించి, ఆ దేవుని గురించి ఈయనే చెబుతున్నాడండి. మీకు ఒక విషయం చెప్తాను. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాయంటే దేవునిగా కనపరుచుకోవడానికి రాలేదు. ఆయన బలి అర్పణ చేయడానికి వచ్చాడు. ఆయన నీవు గుర్తించాలి, పరలోకం నుండి దిగి వచ్చినది ఎవరు? నువ్వు అన్నయ్య చెప్పడానికి కాదు, నువ్వు అన్నయ్య చెప్పించుకోవడానికి కదా ఆయన వచ్చింది. మనిషిగా వచ్చాడు ఆయన. ఎందుకు మనిషిగా రావాల్సి వచ్చిందంటే ఆయన రక్తము చిందించబడాలి, గొర్రె పిల్ల రక్తము చిందించబడాలి. ఆ రక్తము చిందించబడితేనే మనుషులందరి పాపములు పరిహరించబడతాయి, వారందరూ పరిశుద్ధులుగా మార్చబడతారు. ఆయన మనుషులు మనుష్య ఆత్మ మనుష్యుడిగా ఉన్నాడు. మనుష్యుడిగా పరిపూర్ణంగా మనుషుడే, పరిపూర్ణమైన దైవత్వ లక్షణాలు కలిగిన వాడే, పరిపూర్ణమైన మనుషుడిగా ఉన్నాడు. మరి మనిషిగా ఉన్న, మనిషి కుమారుడిగా ఉన్న ఆయన నా దేవుడు అన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు కాబట్టి ఇక ఆయనే యేసు ప్రభువే దేవుడు అన్నాడు గనక ఇక ఈయన దేవుడు కాడనేసి డిక్లరేషన్ చేసేసి నాకు అన్నయ్య అని చెప్పడంలో చాలా ఆశాస్పదంగా ఉంది. మీ ఆత్మీయ జీవితం ఎక్కడుందో అర్థమైపోతూ ఉంది. నా తండ్రియు అన్నాడు కదా ఆయనే, కాబట్టి ఆయనకి ఈయన కుమారుడే కదా, పెద్ద కుమారుడే కదా, నాకు కూడా అన్నయ్య అవుతాడని. నా దేవుడు మీ దేవుడు అన్నాడు కాబట్టి ఈయన దేవుడు కాడు, ఈయన కూడా దేవుడు ఆయనే అన్నట్టు డిక్లరేషన్ చేసి ఇక తీర్పు చెప్పేసి ఇక నా అన్నయ్యో అని ఊరేగిస్తున్నారు. అన్నయ్య కాదు నా నాయన, ఆరాధ్యుడు, ఆరాధ్యుడు ఆయన, ఆరాధ్యుడు. దేవుడు లేని ప్ర దేవుడు లేకుండా బ్రతికే వారికి దేవుణ్ణి పరిచయం చేస్తున్నాడు. దేవుడు లేకుండా పాపములు జీవించే వారికి ఆయన పరిచయం చేస్తున్నాడు. దేవుడు అనే మాట వాడుతున్నాడు. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, దైవకుమారుడు అన్నందులకే ఆయనని సిలువ వేసి చంపేశారు.
యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఇక సాక్షుల యొక్క సాక్షులతో ఇక మనకు పని లేదు కనుక దైవకుమారుని ఆయనే దేవదూషణ చేస్తున్నాడన్న ఆ ఒక్క మాటతో ఆయన్ని సిలువలోకి పంపించేశారు, హింసించారు. కొట్టువారికి వీపును ఆయన అప్పగించినాడు, తిట్టేవారికి బదులు పలకకుండగా ఆయన సహించాడు. ఎన్ని ఎందుకు ఆయన భరిస్తున్నాడు, సహిస్తున్నాడు? మన అతిక్రమ క్రియలను బట్టి, మన పాప దోషములు బట్టి ఆయన మొత్తపడ్డా మొత్తపడ్డాడు. అదుగో ఆయన వధకు సిద్ధమైన గొర్రెపిల్ల మౌనిగా అయిపోయాడు. కారణం, ఆయన వధించబడాలి, ఆయన చంపబడాలి, మూడవ దినం లేపబడాలి. ప్రవచనాలు ముందుగానే ఆయనను గురించిన ప్రవచనాలు ఉన్నాయి. కనుక ఆయన మనిషిలాగా వచ్చాడు, మనలాగా దెబ్బలు తిన్నాడు, మనలాగా శ్రమలు అనుభవించినాడు, మనలాగా ఆయన చనిపోయాడు. అయితే తర్వాత ఇక దేవుడు కాడా? బైబిల్ చెప్తుంది, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యం, పునరుత్థానమును జీవమును నేనే. పునరుత్థానమును జీవమును నేనే. దేవునికి మహిమ కలుగునుగాక. పునరుత్థానాన్ని జీవాన్ని నేనే. ఈరోజు ఈరోజు యేసు ప్రభువుని గురించి ఏమర్థమవుతుంది? పునరుత్థానమును జీవమును నేనే. ఆ పునరుత్థాన బలమును పొందుకోవడానికి ఏవేవి నాకు లాభకరమై ఉన్నవో వాటన్నిటిని పెంటవలె నేను నష్టపరుచుకొని ఆయన పునరుత్థానములో నేను ఆ బలం పొందుకోవాలి. పునరుత్థానపు శక్తి పొందుకోవడానికి నేను ఆయన దగ్గరికి గురి యొద్దకే పరిగెత్తుచున్నాను, నా విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాను, నేను మంచి పోరాటం పోరాడానని పౌలు గారు అంత సాక్షిగా ఎందుకు నిలబడ్డాడంటే ఆయన పునరుత్థానానికి మూలం పునరుత్థానమును నేనే. చనిపోయిన వారందరిలో మొట్టమొదటికి లేచిన జ్యేష్ఠుడు ఆయన. జ్యేష్ఠుల సంఘములో మనము చేరి మన కన్న తండ్రి కొన్న తండ్రి అయిన ప్రభువారిని ఆరాధించుకోవాలి.
యోహాను సువార్త పదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వాక్యంలో, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. కాబట్టి వాళ్ళు కొడితే దెబ్బలు తిన్నాడు, పడిపోయాడు, లేచాడు, చనిపోయాడు. ప్రాణము పెట్టుకోవడానికి, తిరిగి ప్రాణము పోసి తీసుకోవడానికి నాకు అధికారం ఉంది. మీకుందా అన్నయ్య అన్నారు అంటున్నారు కదా, మీరు అన్నయ్య అంటున్నారు కదా, మీరు కూడా చనిపోయి ఎన్నో రోజులు లేస్తారు చెప్పండి. ప్రభువారు నేను చనిపోయి మూడో దినాన్ని లేస్తానని చెప్పాడు. మరి మీరు అన్నయ్య అంటున్నారు కదా. మనం యేసు ప్రభువారిని ఎలా సంబోధించాలో ఇంకా మనకు అర్థం కావట్లేదు. ఆయన ఆయన గురించి ఇంకా అనేక విషయాలు ఎన్నో, ప్రభువుని గురించి చెప్పే విషయాలు ఎన్నో ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రికలో తొమ్మిదవ అధ్యాయంలో ఐదవ వాక్యంలో ఉంది కదా అండి, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రాలు అయి ఉన్నాడు. ఆమేన్. క్రీస్తు వీరిలో పుట్టెను, శరీరధారిగా యూదావారిలో పుట్టాడు. ఈయన అంటే క్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ఈయన స్తోత్రాలు అర్హుడండి, అన్నయ్య కాదు. మీకు అంత ధైర్యం అండి, అన్నయ్య అంటున్నారు.